Politikos viewers అందరికీ కూడా నమస్కారం. నేను మీ కీర్తన. ముందుగా మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం ఉన్నాము బేగంపేటలోని ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి Sri Ramalingeswara Swamy టెంపుల్లో. ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ప్రసిద్ధి చెందిన ఈ టెంపుల్లో ముక్కోటి దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు అని చెప్పి భక్తుల నమ్మకం. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణం కానివ్వండి, ఇంకొన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి అన్నట్లు మనకున్న ఇన్ఫర్మేషన్. అయితే మనం లోపలికి వెళ్దాము, ఇంకాస్త ఇక్కడికి వచ్చిన భక్తుల్ని కానివ్వండి, పంతుల్ని కానివ్వండి, అందరినీ కలుద్దాము. అసలు ఈ మహాశివరాత్రి ఎలా జరుపుకుంటున్నారో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి, నా పేరు నిర్మల. మేము ప్రకాష్ నగర్ బేగంపేట వాస్తవ్యులం, ప్రకాష్ నగర్ వాస్తవ్యులం. మాది ఇది ramalingeswara swamy దేవస్థానం అండి. ఎంతో మహిమగల దేవస్థానం. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా ఈ దేవస్థానంలో కొలువై ఉన్నారు. ఈ దేవాలయంలో ఈ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు లేడు అని కాదు. వినాయకుడితో మొదలు పెట్టుకుంటే కనుక గణపతి, కుమారస్వామి, తర్వాత అమ్మవారు మన భూలక్ష్మి అమ్మవారు, రాముల వారు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయుడు, సాయినాథుడు, రామలింగేశ్వరుడు, అన్ని దేవతలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే జలత్కారు మానసాదేవి రీసెంట్లీ అది కూడా ప్రతిష్ట అయిందండి. ఆ దే ఆ దేవత కూడా అందరూ అండి, ముక్కోటి దేవతలు కూడా ఉన్నారు. ఎంతో పురాతనమైన దేవస్థానం మాది ఇది. ఎంతో మహిమగల దేవస్థానం. ఈ దేవస్థానంలోకి విచ్చేసిన ప్రతి భక్తుడు కూడా నమ్మకంతో మా ఆలయంలో అడుగు పెడితే కనుక ఖచ్చితంగా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇక్కడ అమ్మవారి హారతులు చాలా బాగుంటాయి. మా భూలక్ష్మి అమ్మవారి హారతులు, నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతి శుక్రవారం కూడా మేము అమ్మవారికి హారతులు ఇవ్వటం జరుగుతుందండి. ఆ టైంలో అమ్మవారిని దర్శించుకొని మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా ఆ తల్లి నెరవేరుస్తుంది. ఎంతో మహిమగలది మా గుడి. అందరూ కూడా మా గుడిని దర్శించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ గుడి విశిష్టతను తెలుసుకొని విచ్చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈ గుడిలో మేము చాలామంది వాలంటీర్స్ ఉన్నాము. ప్రతి పండుగలు చాలా మంచిగా అవుతుంది. డే బై డే చాలా ఇంక్రీజ్ అవుతుంది. అన్ని గుళ్ళు ఉన్నాయండి, ఒక్కటని లేదు. అంద పబ్లిక్ కూడా చాలా మంచిగా ఉంది. ప్రతి కార్యక్రమము చాలా బ్రహ్మాండంగా అవుతుందండి. ఇక వచ్చేవాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు. రోజు రోజుకు చాలా డెవలప్ అవుతుంది.
శివరాత్రి రోజు ఏం ఏర్పాటు?
శివరాత్రి రోజు శివలింగోత్పత్తి ఉంటుంది. పన్నెండు గంటలకి మార్నింగ్ నుండి అభిషేకాలు, మార్నింగ్ నుండి అభిషేకాలు నడుస్తుంది. మళ్ళీ ఇప్పుడు రుద్ర అభిషేకం ఉంటుంది. స్వామి కళ్యాణం కూడా అయిపోయిందండి. ప్రతి ఏదైనా ప్రత్యేక పూజలు అంటే మాత్రం మంచిగా అవుతుంది ఇక్కడ.
ఓకే.
అది నవరాత్రులు అయితే పన్నెండు రోజులండి, చాలా బ్రహ్మాండంగా అవుతుంది. ఎంతమంది పబ్లిక్ అంటే చెప్పలేము అసలుకి. మళ్ళీ బయట వాళ్ళు కూడా చాలామంది వస్తారు. డే బై డే ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
అంటే ఇక్కడ ప్రతి గుడిలో ప్రతి దేవతకి అంత పవర్ ఉంది అనుకోండి. అందు గురించి ప్రతి వాళ్ళు ఆ నమ్మకంతో వస్తున్నారు.
ఓకే.
అన్ని దేవతలు ఉన్నారు. అమ్మవారి గుడి ఉంది, సాయిబాబా ఉంది, రాములవారి గుడి ఉంది, హనుమారు హనుమాన్ దేవాలయం ఉంది, మళ్ళీ శివాలయం ఉంది. అన్ని దేవుళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ నమ్మకము. అందు గురించి ఈ విధంగా పబ్లిక్ కూడా చాలామంది వస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు చాలా చాలా అంటే చాలా డెవలప్ అయిపోయిందండి.
ఓకే.
అప్పుడు ప్రకాష్ నగర్ అంటే ఎవరో అనుకునేవాళ్ళు, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది.
ఓకే.
ఈవెన్ డిస్టిక్ లెవెల్లో కూడా మా అమ్మవారిది, ఇది భూలక్ష్మి అమ్మవారిది చాలా అవుట్ ఆఫ్ డిస్టిక్ కూడా వెళ్ళిపోయింది అనమాట.
వెళ్ళిపోయింది. ఓకే.
పేపర్స్లలో కూడా మంచి పబ్లిష్ అవుతుంది. డే బై డే చాలా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఇదంతా ఏంటంటే ఇక్కడ ఉన్న దేవుళ్ళ నమ్మకం.
ఓకే.
అన్ని దేవతలు ఉన్నారు కాబట్టి ఎవరెవరు ఇష్టంగా వాళ్ళు గుడికి వెళ్తారు. అన్ని దేవతలు బాగానే ఉంది, అందరి కోరికలు నెరవేరుస్తారు కాబట్టి అందరూ తప్పకుండా వస్తారు గుడికి వాళ్ళ కోరిక మేరకు. ఇప్పుడు కూడా శివరాత్రికి చూడండి, నైట్లో కూడా చాలా పబ్లిక్ వస్తారండి.
ఓకే.
చాలా మంచిగా అవుతుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనేసి.
నమస్తే అండి.
ఇక్కడ చూడండి.
శ్రీ రామలింగేశ్వర టెంపుల్కి మీ అందరికీ welcome చెప్తున్నాము. ఇక్కడ యాక్చువల్లీ మాకేంటంటే ఎవ్రీడే పూజలు ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే మాకు గణేష్ ఉన్నారు, గణేష్, భూలక్ష్మి అమ్మవారు ఉన్నారు, శివాలయము, రామాలయము, అన్ని టెంపుల్స్ ఉన్నాయండి.
ఓకే.
హనుమాన్ టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, బాబా టెంపుల్ కూడా ఉంది. ఎవ్రీడే మాకు ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక ఫెస్టివల్స్ అంటే అసలు మేము అందరం కలిపి ఫ్యామిలీలా చేసుకుంటామండి ఇక్కడ.
ఓకే.
సో ఇప్పుడు ఈరోజు శివరాత్రి కదా, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు. ఫోర్ ఓ క్లాక్కి అభిషేకాలు స్టార్ట్ అయ్యాయి. మధ్యాహ్నం ఒంటి గంటకి కళ్యాణం అయింది. ఇప్పుడేమో హోమం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇంకా ఇప్పుడేమో అందరూ దర్శనానికి వస్తున్నారు కదా, వచ్చి పలహారాలు అని ప్రసాదాలు వితరణ అవి ఉంటుంది.
ఓకే.
తర్వాత రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవం ఉంటుందండి. మార్నింగ్ ఫైవ్ వరకు ఉంటుంది.
ఓకే.
అలాగే ఇంకా ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయండి.
ఓకే.
పిల్లలు పావని టీము, ఇంకా వేరే అదర్ టీమ్స్ కూడా పెడతాము.
ఓకే.
ఆ, ఇంకా భూలక్ష్మి అమ్మవారు అయితే ఇక అసలు మాకు నవరాత్రుల్లో చాలా బాగా చేస్తామండి.
ఓకే.
అయ్యా విశాల్ సూదం గారు ఉన్నారు. ఆ విశాల్ సూదం గారి ఆధ్వర్యంలో మేము అందరం చేస్తాం అన్నమాట.
ఓకే.
సో నవరాత్రులు చాలా బాగా చేస్తాము. నవరాత్రుల్లో కాంపిటీషన్స్ పెడతాము, ప్రోగ్రామ్స్ ఉంటాయి. మార్నింగ్ నుంచి నైట్ వరకు మాకు ఇక్కడే మేము ఉంటామండి.
ఓకే.
ఇక్కడ ఉమ్, చాలా బాగుంది.
ఓకే. Thank
మీరు వచ్చినందుకు, మా టెంపుల్ని అంతా ఇచ్చేసినందుకు మళ్ళీ మళ్ళీ వస్తారని కోరుకుంటున్నాను.
తప్పకుండా. Thank you.
ధన్యవాదాలు. Thank you.
Hi మా, నీ పేరు?
Lakshita.
ఇక్కడ చూడు.
Lakshita.
A class?
Third class.
Okay. A school?
Geetanjali primary school.
నువ్వు కూచిపూడి నేర్చుకున్నావా? ఓకే.
ఎస్.
ఎన్ని ఇయర్స్గా నేర్చుకుంటున్నావు?
Eight years.
Eight years కొన్నావు. ఇప్పుడు నీకెంత ఏజ్?
ఎయిట్.
ఎయిట్. అంటే నువ్వు పుట్టినప్పటి నుంచే నేర్చేసుకుంటున్నావు అనమాట. సో మీ గురువు గారి గురించి చెప్పు, వాళ్ళ పేరేంటి, టీచర్ పేరు?
మా టీచర్ పేరు పావని మ్యామ్.
ఓకే, బాగా నేర్పిస్తారా మేడం? ఓకే. నీకు ఏదంటే చాలా ఇష్టం ఎక్స్ప్రెషన్స్లో?
ఎక్స్ప్రెషన్స్లో
మమ్మీ సపోర్ట్ బాగుంటుందా నీకు? మా అమ్మ కూడా వచ్చా మరి డాన్స్?
ఎస్. మా మమ్మీకి రా.
రాదా? నీకు మాత్రమే వచ్చా? ఓకే. అమ్మ, మీకు ఎలా అనిపిస్తుందమ్మా, లైక్ కిడ్స్ ఈ రోజులో అన్ని టాలెంట్స్ అన్ని ప్రూవ్ చేసుకుంటున్నారు కదా, సో పేరెంట్స్ గా మీ సపోర్ట్ ఎంత వరకు ఉండాలి అని మీకు?
Yeah! Yeah! Support, parents support లేకుండా అయితే it's very difficult. And father, mother support అయితే కంపల్సరీ ఉండాలి. ఆహ్, యాస్ ఎ మదర్‌గా నాకు ఇద్దరు అమ్మా <chuckles> ఇద్దరు అమ్మాయిలు.
ఓకే.
సో, ఇద్దరు అమ్మాయిల్ని హ్యాండిల్ చేయడము అంటే రెడీ చేయడం అనేది కొద్దిగా టఫ్. బట్ ఇంట్రెస్ట్ ఉంటే అనేది ఆహ్, టఫ్ అనేది చాలా ఆహ్, హ్యాపీగా ఉంటుంది కూడా.
ఓకే. అంటే వై అమ్మా ఓన్లీ క్లాసికల్ ఎందుకు నేర్పించాలనిపించింది పిల్లలకి? అంటే వాళ్ళకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా?
యాహ్! అంటే యాహ్! వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. అండ్ నేను కూడా చిన్నప్పుడు నేర్చుకోవాలనుకున్నాను. నేర్చుకోలేకపోయాను.
ఓకే.
సో, మా కిడ్స్‌కైనా నేర్పించాలి అని అనుకున్నాను. సో, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే నేను వె మూవ్ ఆన్ అవ్వగలను. ఆహ్, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే నేను ఏమి చేయలేను. <chuckles> యాహ్! వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది.
అంటే చిన్నప్పటి నుంచే నేర్చుకుంటున్నాను అంది కదా, ఆ ఏజ్ లో కూడా వాళ్ళకి అసలు ఈ ఫార్మ్స్ గురించి పెద్దగా తెలియదు కదా అందుకని.
యాహ్! లేదు లేదు. ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు.
Okay.
Yeah! వ వన్స్ వాళ్ళు ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఆహ్, వన్స్ గజ్జె పూజ అది అయిన తర్వాత వీళ్ళు పెర్ఫార్మన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. యాక్చువల్‌గా లాస్ట్ శివరాత్రికి ఫస్ట్ పెర్ఫార్మన్స్ ఇచ్చారు.
Okay.
Yeah! This is ah, third or fourth performance అన్నమాట.
Okay.
So, ఆహ్, ఆల్రెడీ దసరాకి ఒకసారి పెర్ఫార్మన్స్ ఇచ్చారు. So, this is the third performance. <chuckles> Yeah!
Okay. Wishing you good luck అండి.
Yeah! Thank you so much.
Thank you.
నా పేరు శ్రీ మోన్విత.
ఓకే. క్లాస్ మా?
నేను ఫోర్త్ క్లాస్.
నువ్వు కూడా చిన్నప్పటి నుంచే నేర్చుకుంటున్నావా?
డాన్స్ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
లేదు, నేను ఎయిట్ ఆర్ సెవెన్ ఇయర్స్ నుంచి నేర్చుకున్నా.
ఓకే, బాగా అనిపిస్తుందా మరి క్లాసికల్ ఫార్మ్స్ అవన్నీ?
హ్మ్.
ఎన్ని అవర్స్ వరకు ఉంటుంది మీ క్లాస్?
ఆ, ఒక టూ అవర్స్ వన్ అవర్ ఉంటుంది.
ఓకే, మీ టీచర్ గురించి చెప్పండి. లైక్ ఆవిడ పేరేంటి, ఎప్పటి నుంచి నేర్పిస్తున్నారు?
ఆవిడ పేరు పావని మ్యామ్.
ఉమ్,
ఆవిడ చాలా మంచిగా నేర్పిస్తుంది.
ఓకే, అంటే మీరు ఏమైనా సరిగ్గా చేయకపోతే కొట్టడం, తిట్టడం అట్లా ఏమైనా చేస్తారా? స్ట్రిక్ట్ గా ఉంటారా, లవ్లీగా ఉంటారా?
అరుస్తారు కానీ ఏమి చేయరు.
ఆ, ఓకే, అరుస్తారు కానీ నేర్పిస్తారు అల్టిమేట్ గా. Okay, all the best.
Thank you.
Thank you. Okay, మీ పేరు?
Sanvika C, sixth class, Delhi World School, Chintal.
Okay, class? A school? Okay, ఎన్ని ఇయర్స్గా నేర్చుకుంటున్నావు?
One year.
One year. So one ఇయర్లో నీకు ఎంత వరకు నేర్చుకోగలిగావని నీకు అనిపించింది?
మాక్సిమం నేర్చుకున్నా.
అంటే స్టేజ్ షోస్ ఇచ్చేంత వరకు వచ్చేసావు కదా, సో ఎలా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
వెరీ గుడ్. నేను ఫస్ట్ టైం ఇది.
ఇది ఫస్ట్ టైమా? నర్వస్గా అనిపిస్తుందా కొంచెం? ఏం లేదా? ఓకే, అంటే గ్రూప్ డాన్సింగా లేకపోతే solo performance?
Group dancing.
Group dancing. Okay, so ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు. So and Kuchipudi dancer also పెట్టుకుంటారు అలా పక్కన. ఓకే, అంటే మీ పేరెంట్స్ ఎవరైనా నేర్చుకున్నారా లేకపోతే ఎవరు ఇన్స్పిరేషన్ మీకు?
నాకు ఇష్టం.
మీకు ఇష్టం. Okay, wishing you good luck మా.
మీ గురుగారి పేరు చెప్పు.
పావని.
ఓకే, పావని గారి దగ్గర నుంచి వన్ ఇయర్గా నేర్చుకుంటున్నాం. ఓకే మేడం, స్ట్రిక్ట్గా ఉంటారా?
స్ట్రిక్ట్.
స్ట్రిక్టా? చాలా స్ట్రిక్టా? <laughs> Okay, so wishing you all the best మా. ఫస్ట్ పెర్ఫార్మెన్సే కదా, సో నీవు ఇంకా చాలా పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you ma'am.
Thank you. మీ పేరు?
మాన్విత.
ఓకే మాన్విత, ఏం చేస్తుంటారు?
నేను diploma second year.
Okay, so ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది మీకు క్లాసికల్ ఫామ్ మీద, లైక్ కూచిపూడి నేర్చుకోవాలని ఎలా అనిపించింది?
లైక్ నార్మల్‌గా నాకు చిన్నగున్నప్పటి నుంచి చాలా ఇష్టం. లైక్ ఈ గెటప్ అయినా, డాన్స్ అయినా, పోజెస్ అయినా చాలా ఇష్టం.
ఓకే
సో, చూస్తూ చూస్తూ నాకు కూడా నేర్చుకోవాలనిపించింది. So, I have joined Sridatta Kuchipudi క్లాస్‌లో జాయిన్ అయ్యాను.
ఓకే
నేను జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. And I feel so happy today.
Okay, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎన్ని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఉంటారు?
ఇదే నా first performance actually.
This was your first.
Yeah!
Okay, <laughs> so నర్వస్గా ఏమన్నా ఉందా?
లేదు లేదు. <chuckles> I am very happy and also I am not nervous.
okay Okay, అంటే మీరు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు ఇప్పటికి కొంచెం డిఫరెన్షియేట్ వచ్చి ఉంటుంది కదా, మిమ్మల్ని మీరు చూసుకొని ఉంటారు.
Yeah! Yeah!
సో ఆ డిఫరెన్షియేట్ బెటర్ ఇంప్రూవ్మెంట్ వచ్చిందని అనుకుంటున్నారా? ఇంకా నేర్చుకోవాలి ఏమన్నా?
Yeah! ఫ ఇంకా నేర్చుకోవాలి. యాక్చువల్లీ ఫస్ట్‌కి ఇప్పటికి కంపేర్ చేస్తే I am better.
Okay, సో మీరు రెడీ అయ్యేటప్పుడు కూడా కొంచెం హెవీ జ్యువెలరీ కానివ్వండి ఇట్లా వేసుకుంటారు కదా, సో ఎంత టైం పట్టొచ్చు రెడీ అవ్వడానికి ఓవరాల్గా?
ఇంకా నేను నేర్చుకోవాలి. నేను ఒక టూ టు త్రీ అవర్స్ పట్టొచ్చు.
ఓకే, అంటే మీకు మీరుగా రెడీ అవుతారా, ఇంకెవరైనా రెడీ చేస్తారా?
రెడీ చేస్తాను.
Okay, wishing you all the best.
Thank you. Thank you so much.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఆహ్, నా పేరు విశాల్ సూదం అండి. నేను ఇక్కడ ప్రకాష్ నగర్లోనే ఉంటాను. ఇక్కడ ఒక ఆలయాన్ని అమ్మవారి భూలక్ష్మి అమ్మవారి గుడికి కట్టడానికి సహకరించాను నేను. ఇక్కడ ప్రతి సంవత్సరము శివాలయంలో ఇక్కడ చాలా ఘనంగా కార్యక్రమాలు జరుగుతాయి. చుట్టుపక్కలల్లో ఇక్కడ శివాలయము అంటే ఒక forty thousand to fifty thousand పాపులేషన్కి ఇది ఒక్కటే ఆలయం ఇక్కడ. సో కావున అందరూ ఈ టెంపుల్కి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడికే ఈ టెంపుల్కి వస్తారు. ఎండోమెంట్స్ సంబంధించిన ఇది. ఇక్కడ నవరాత్రులు కానీ, బోనాలు కానీ, విఘ్నేశ్వరుడు ఆలయము, వెంకటేశ్వర స్వామి ఆలయం, రామాలయము, ఇలాంటి అన్ని టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయి.
స్వామివారి దర్శన అనంతరం కూడా భక్తులందరూ కూడా వేదిక వద్దకు రావాలండి. మరికొద్ది నిమిషాల్లో.
ఈ ప్రాంగణం ఒక వన్ ఎకర్లో ఉన్నదండి. సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ దీనికి చరిత్ర ఉంది. సో అన్ని ఆలయాలు, వెంకటేశ్వర స్వామి గారు రామాలయము, శివాలయము, హనుమంతుడు, సాయిబాబా, భూలక్ష్మమ్మ, విఘ్నేశ్వరుడు, ఇలాంటి అన్ని ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. సో ప్రతి పండుగకి ఈ ఈ ప్లేస్ మాత్రము చాలా you know అట్రాక్టివ్గా ఉంటుంది. Not like ఒక్క టెంపుల్ కాకుండా ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ అందరూ అందరు కైండ్ భక్తులు ఇక్కడికి వస్తుంటారు. సో అదేవిధంగా రిక్వెస్టింగ్ ఆల్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆలయానికి వచ్చి సందర్శించుకోవాలని చెప్పి అంటున్నాను.
మా గుడిలో ఏ ఎటువంటి పూజలు కానీ ఎటువంటిది ఏమైనా కానీ కార్యక్రమాలు విశాల్ సుధం గారేనండి ప్రతిదీ చేస్తారు.
అబ్బా అట్లేం
ప్రతిదీ ఆయనే ముందర ఉండి నడిపిస్తారు. ఆయన ఏం చెప్పినా మేము వింటాము. కాబట్టి అన్ని గుళ్ళల్లో కూడా ఏ ఎటువంటి కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా అవుతుంది. నవరాత్రులు కానీ ఏవైనా కానీ ఎంతమంది పబ్లిక్ వస్తారు. ఫుల్ మెయింటెనెన్స్ అంతా ఈయనే అనమాట. అమ్మవారి అనుగ్రహం ఎలాగైనా ఉండాలి. అందరికీ నమ్మకము. ఈ గుళ్ళో అన్ని దేవతలు ఉన్నారు. అన్ని పూజలు కూడా అన్ని పూజలు అవుతుందండి. Not only Shivaratri, అన్ని పూజలు ఏ పూజలైనా మంచిగా అవుతుందండి. అన్నిటికీ ఈయన సహాయ సహకారాలే మాకు.
చెప్పారమ్మా.
సో విన్నాం కదండి Sri Ramalingeswara Swamy ఆలయ ప్రతిష్టల గురించి. అంటే ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఈ గుడి నిర్మితమైంది, డెబ్బై సంవత్సరాల వరకు కూడా పూర్తి చేసుకుందని చెప్పి తెలుస్తుంది. ముక్కోటి దేవతలందరూ కూడా ఇక్కడే కొలువై ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. రాముడు, హనుమంతుడు, శివుడు, అమ్మవారు, ఇలా ఎంతో మంది దేవుళ్ళు ఇక్కడ కొలువై ఉన్నారు. వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. మనం కూడా విజువల్స్ లో చూసాము. అక్కడక్కడ శివుని లింగాలు కూడా మనకు కనిపించాయి. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ గుడిని దర్శించుకున్న మూలంగా ఇక్కడ ఉన్న అన్ని దేవుళ్ళు, అన్ని దేవతల గురించి కూడా తెలుసుకోగలిసిన భాగ్యం మన అందరికీ కలిగింది. సో ఈ మహాశివరాత్రి రోజు అందరూ కూడా స్వామివారి నామస్మరణ చేస్తూ, జాగారం చేస్తూ, ఉపవాసం చేస్తే అందరికీ మంచి జరుగుతుంది. సో మీరు కూడా అలాగే జాగారం చేస్తూ ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఇక్కడ ఈ గుడికి సంబంధించినంత వరకు అయితే ఎంతో మంది కళాకారులు కూడా ఇక్కడ విచ్చేశారు. ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడ ప్రత్యేకమైన కార్యక్రమం కూడా ఉంటుంది. అది కూడా కూచిపూడి నృత్యం అన్నది ఉంటుంది. చిన్న చిన్నారుల దగ్గర నుంచి గృహిణులు సైతం ఇక్కడికి వచ్చి నాట్యం చేస్తుంటారు అని చెప్పేసి మనకు తెలిసిన విషయం తెలిసింది. అయితే వీళ్ళందరినీ కూడా మన పొలిటికోస్ టీం కూడా అభినందిస్తుంది. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు అని మాత్రమే కాకుండా నవరాత్రుల రోజప్పుడు కూడా ఈ గుడి ప్రాంగణం కనుక మనం చూసుకున్నట్లయితే చుట్టూ భక్తితో భక్తి కోలాహలంతో అంతా నిండుకుపోయి ఉంటుంది అని చెప్తున్నారు. సో మళ్ళీ మనం ఈ గుడికి ఖచ్చితంగా దసరా రోజు వద్దాము, అప్పుడు జరిగే కార్యక్రమాలను కూడా మీకు పొలిటికోస్ అందిస్తుంది. సో హోప్ ఈ ప్రోగ్రామ్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. శివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మరోసారి పొలిటికోస్ వ్యూయర్స్ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad, Begumpet Prakash Nagar, Sri Ramalingeswara Swamy ఆలయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.